గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రస్తుతం పెద్ది షూటింగ్లో ఫుల్ బిజీ బిజీగా గడుపుతున్నారు. బుచ్చిబాబు సానా దర్శకత్వంలో రాబోతున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఇందులో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా రామ్ చరణ్ ఓ అరుదైన గౌరవం అందుకున్నట్లు సమాచారం. దీనితో ఆయన పెద్ది షూటింగ్కు గ్యాప్ ఇచ్చి వెంటనే ఫ్యామిలీతో కలిసి లండన్ బయలుదేరుతున్నట్లు వార్త వైరల్ అవుతున్నాయి. అసలు విషయానికి వెళ్తే మేడమ్ టుస్సాడ్స్ లండన్ వ్యాక్స్ మ్యూజియంలో ఆయన మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. మొట్టమొదటగా south Indian actor Ram Charan కావడం విశేషం. ఇప్పటికే ప్రభాస్, మహేశ్ బాబు, అల్లు అర్జున్ వంటి స్టార్ విగ్రహాలను ఆవిష్కరించినప్పటికీ అవి సింగపూర్, దుబాయ్ మ్యూజియంల్లో ఉన్నాయి. కానీ ప్రధానంగా లండన్ మ్యూజియంలో పెట్టడం మొదటిసారి. అయితే ఇందులో ఆయన పెంపుడు జంతువు ర్యామ్ టామ్ ఫుడిల్ జాతికి చెందిన పప్పీ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నట్లు సమాచారం. ఈ వేడుకకు హాజరు కాయేందుకు రామ్ చరణ్ తన భార్య ఉపాసన, తండ్రి చిరంజీవి, కూతురు క్లీంకార, తల్లి సురేఖతో లండన్ వెళ్లబోతున్నారట. అయితే ఈ వేడుక మే 9న లండన్ టైమ్ ప్రకారం సాయంత్రం 6:15కు జరగబోతున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్టులు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక వాటిపై చూసిన మెగా అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు.